తిరిగి ఆడది తిరక్క మగవాడు ఎందుకు చెడతాడు? పూర్వకాలంలో ఇంత విజ్ఞానం గూర్చి తెలియచేసే సాధనాలు లేవు. కొడుకుని దేశసంచారం చేయించి లోకం పోకడా, మోసం, న్యాయం, ధర్మం, తెలివి, లౌక్యము వంట పట్టించుకుని రమ్మనేవారు. అలా దేశ సంచారం చేసి వచ్చిన వారికి వివాహం జరిపించి బాధ్యతలను ధైర్యంగా అప్పచెప్పేవారు. అదే స్త్రీ తిరిగితే ప్రథమంగా జరిగేది గర్భవతి కావటం. లౌక్యం, విజ్ఞానం సంగతి అటుంచి అన్ని వైపుల నుంచి నవ్వుల పాలవుతుంది. అందుకే స్త్రీని ఎంత దగ్గరి వాళ్ల ఇంటికైనా పంపరు. దానివల్లే స్త్రీని, ధనాన్ని భద్రంగా ఉంచాలి, రక్షణ కల్పించాలి. అలా చేయలేదంటే ధనమైతే పోతుంది, స్త్రీ అయితే చెడుతుంది. అందుకే ఆడది తిరిగి చెడుతుంది, మగవాడు తిరక్క చెడతాడు అని అంటారు. ధనాన్ని, స్త్రీని ప్రక్క ప్రక్కన పెడితే మొదట స్త్రీని ఆశించి పొంది ఆపై ధనాన్ని ఆశిస్తాడు మగవాడు. అందుకే ఇక్కడైనా ఎక్కడైనా స్త్రీకి అన్ని రక్షణలు.